హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది ఆసరా పెన్షన్స్ జూన్ నెలవి ఎప్పుడు వస్తాయి అని చాలామంది అయితే క్వశ్చన్ అయితే అడుగుతున్నారండి మెసేజ్ల ద్వారా. చాలామందికి నేను చెప్పాను కదా, ఆన్సర్ అయితే మనకి ఇన్ఫర్మేషన్ తెలిసిన తర్వాత మాత్రమే నేను చెప్తానండి అని నేనైతే ప్రతి ఒక్కరికి కూడా అడిగిన ప్రతి ఒక్కరికి ఆన్సర్ చేశానండి. మనకైతే రీసెంట్గా ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అదేంటి అంటే ఈ జూన్ నెల పెన్షన్స్ అన్నీ కూడా రేపు 15వ తారీఖు అప్డేట్ చేస్తారని తెలుస్తుందండి. ఇక అప్డేట్ చేసిన తర్వాత 4 రోజులు 5 రోజులు కంపల్సరీ టైం పడుతుంది. అంటే దాదాపుగా 20 తారీఖు అవ్వచ్చండి పెన్షన్స్. మనకైతే మాత్రం పెన్షన్స్ 15వ తారీఖు అప్డేట్ చేస్తారంట. ఇవైతే మనకి రీసెంట్గా తెలిసిన విషయం అండి. ఇకపోతే పెంచిన పెన్షన్స్ అన్నీ కూడా ఎప్పుడు ఇస్తారు? 6,000 రూపాయలు వికలాంగులకి, నా సాధారణ పెన్షన్స్ 4,000 రూపాయలు ఎప్పటి నుంచి ఇస్తారని చాలామంది అయితే అడుగుతున్నారు. దాని గురించి నేను మొన్న వీడియోలో కూడా చెప్పానండి. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ముందు ఫోకస్ అంతా ఈ రుణమాఫీ మీద పెట్టారు. అంటే ఆగస్టు నెల 15వ తారీఖు వరకు మనకు కంపల్సరీగా ఈ రుణమాఫీ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ ఆగస్టు 15 దాటిన తర్వాతనే మనకి ఈ పెంచిన పెన్షన్స్ అనేవి కూడా అప్డేట్ అవ్వచ్చు. అంటే ఆగస్టు ఎండింగ్ కల్లా మనకి పెంచిన పెన్షన్స్ అనేవి కూడా అప్డేట్ చేసి మనకి సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో మనకి పెంచిన పెన్షన్స్ అన్నీ కూడా ఇవ్వచ్చండి. ఇచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కూడా బడ్జెట్ రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉందని తెలుస్తుంది. సో మనకైతే మాత్రం జూన్ నెల పెన్షన్స్ 15వ తారీఖు విడుదల చేస్తారని తెలుస్తుంది. కంపల్సరీగా ఎటువంటి అప్డేట్స్ వచ్చినా ఆసరా పెన్షన్స్ మీద నేనైతే ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అందిస్తూనే ఉంటానండి. తప్పకుండా మన వీడియోస్ని ఫాలో అవుతుండండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ నుంచి మేము ఎక్స్పెక్ట్ చేసేది ఒక చిన్న లైక్ మాత్రమేనండి.